ఎన్నికల హామీలపై చర్చకు సిద్ధమని సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సవాల్ విసిరారు. హైదరాబాద్లోని ఇందిరా పార్క్ లో ప్రజా వంచన దినం పేరిట కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా బీజేపీ మహాధర్నా నిర్వహించింది. మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఎలాంటి మార్పు తీసుకురాలేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. రైతులకు, మహిళలకు, నిరుపేదలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని విమర్శించారు. ఇచ్చిన హామీలపై Revanth Reddy చర్చకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేదో Revanth Reddy, రాహుల్ గాంధీ చెప్పాలన్నారు.
ధన్యవాదాలు.
పెద్దలు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు రామచంద్రరావు గారు, పార్టీ జాతీయ నాయకులు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు, శాసనమండలి సభ్యులు కొమరయ్య గారు, శాసన సభ్యులు కోటిపల్లి వెంకటరమణారెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, పార్టీ రాష్ట్ర పదాధికారులు, పార్టీ సీనియర్ నాయకులు, ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి మిగతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, విద్యార్థులు, యువకులు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మనకందరికీ తెలుసు, 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలన ఏ రకంగా పరిపాలన చేసిందో మనం చూశాం. మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అప్పుల రాష్ట్రంగా మార్చింది. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల మీద ఒక కుటుంబ పాలన మన మీద రుద్దడం జరిగింది. బీఆర్ఎస్ పాలనలో పూర్తిగా అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయి. kcr హయాంలో ఒక నియంత పరిపాలన 10 సంవత్సరాల పాటు మన తెలంగాణ ప్రజల నెత్తిన రుద్దడం జరిగింది. ఎన్నో ఆశలతో, ఎన్నో ఆకాంక్షలతో, ఎన్నో మరి ఆలోచన విధానాలతో తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసి మనం తెలంగాణ తెచ్చుకుంటే ఆ తెలంగాణ kcr కుటుంబం చేతిలో బందీ అయి ktr కుటుంబము మన మీద ఏ రకంగా పెత్తనం చేశారో మనం చూశాం. kcr కుటుంబం అనుకునేది ఆ రోజు ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా మా కుటుంబానికి బానిసలుగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు బీఆర్ఎస్ పరిపాలన చేసి.